వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ నమస్కారం. నా పేరు స్వామి వెంకటేష్. ఈరోజు అతి ముఖ్యమైనటువంటి అంశము, చాలామందికి మనసులో మెదిలేటువంటి అనుమానము తీర్చేటువంటి ప్రయత్నం నేను ఈరోజు చేస్తున్నాను. ఎందుకంటే దక్షిణ ముఖద్వారం గల ఇల్లు నష్టపరుస్తాయి అని చాలామందికి ఒక భావన ఉంది. అలాంటి భావన ఉన్నవారు ఎవరైనా సరే వాటిని వెంటనే తొలగించుకోండి. ఎందుకంటే ఏ ఒక్క దిక్కు కూడా మిమ్మల్ని నష్టపరచదు. అన్ని దిక్కులు కూడా శుభాలనే ఇస్తాయి తప్ప అవి అశుభాలను ఇచ్చేందుకు ఆస్కారమే ఉండదు గాక ఉండదు. ఈ విషయాన్ని మీరు ప్రధానంగా ప్రముఖంగా గుర్తుపెట్టుకోవాల్సి అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించండి, శుద్ధ ప్రాచిలో అంటే ఈస్ట్ 90 డిగ్రీ, నార్త్ 0 డిగ్రీ ఉన్నటువంటి స్థలాలు కానీ గృహాలు కానీ ఏవైనా సరే మనము నలువైపులా ద్వారాలు పెట్టుకున్నప్పుడు మాత్రమే బ్రహ్మాండంగా యోగిస్తాయి. ఎప్పుడైతే మీ స్థలం కానీ మీ ఇల్లు కానీ తిరిగి ఉందో, అంటే డిగ్రీలకు కంపాస్ అనుగుణంగా లేనప్పుడు, ఆగ్నేయ ప్రాచికో లేదా ఈశాన్య ప్రాచికో తిరిగినప్పుడు ఉచ్చ స్థానాలు అనేటువంటివి ఏవైతే ఉంటాయో శాస్త్ర ప్రకారము మనం పెట్టేటువంటి ద్వారాలు నీచ స్థానాలలోకి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకు ఆ దిక్కులు అనేవి నష్టపరుస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని చాలామంది గమనించరు. మేము దక్షిణ ముఖద్వారం ఇల్లు కట్టుకున్నాము, మేము కట్టుకున్నటువంటి 2 సంవత్సరాలైంది, మేము తీవ్రంగా నష్టపోతున్నాము. మేము పడమర ముఖద్వారం గల ఇల్లు కట్టుకున్నాము, మేము ఎందుకో తెలియకుండానే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు మమ్మల్ని వెంటాడుతున్నాయి అని చాలామంది నేను విజిట్కి వెళ్ళినప్పుడు నాతో చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా నష్టపరచడానికి ఆ యొక్క దిక్కు కారణం కాదు, మీ స్థలం కానీ ఇల్లు కానీ డిగ్రీలకు అంటే దిక్కులకు లేకుండా ఉండడమే. శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము దక్షిణ ముఖద్వారం ఇల్లు, పడమర ముఖద్వారం ఇల్లు బ్రహ్మాండంగా యోగిస్తాయి అని చెబుతూ ఉంటాం. ఈ విషయం మీద చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. దక్షిణ ముఖద్వారం ఇల్లు ఎందుకు నష్టపరుస్తున్నాయి, ఎలాంటి తప్పుడు నిర్మాణాల వల్ల అవి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నాయి అనేటువంటి అంశాన్ని మీకు పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మరింత వాస్తుకు సంబంధించినటువంటి అంశాలు క్షుణ్ణంగా, వివరంగా, క్లుప్తంగా అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చూడండి, ఇది ఈస్టు, ఇది సౌత్, ఇది వెస్టు, ఇది నార్త్. ఎప్పుడైనా సరే శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి దక్షిణ ముఖ ద్వారం ఏదైనా సరే, ఉదాహరణగా శుద్ధ ప్రాచి అంటే ఈస్ట్ 90 డిగ్రీ, నార్త్ 0 డిగ్రీ. దీనిని శుద్ధ ప్రాచి అంటే, ప్రాచి అంటే తూర్పు. నేను చాలా వీడియోల్లో కూడా చెప్తూ ఉంటాను. ప్రాచి అంటే తూర్పు. ఈ తూర్పు అనేటువంటిది మీ స్థలానికి కానీ ఇంటికి కానీ మధ్యస్థానంలో ఉదయించినప్పుడు దీనిని శుద్ధ ప్రాచి అంటాం. ఎందుకంటే సూర్యుడు మీ మధ్యస్థానంలో ఉదయించినప్పుడు మీ కరెక్ట్గా వెస్ట్ కూడా మీ మధ్యస్థానానికి వస్తుంది, మీ నార్త్ కూడా మధ్యస్థానానికే వస్తుంది. దీనిని కంపాస్కి అనుగుణంగా ఉండేటువంటి స్థలం కానీ గృహం కానీ అని మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీనికి ఈ స్థలానికి కానీ దక్షిణం వైపు ఒక రోడ్డు ఉందనుకుందాం. దక్షిణం వైపు రోడ్డు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఇది గృహం అయితే ఇది మనకు తూర్పు ఆగ్నేయంలో కిచెన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దక్షిణం వైపు శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు కట్టేటువంటి గృహాలకు ప్రధాన సింహద్వారము దక్షిణ మధ్యస్థానం దగ్గర నుంచి మనము చూడండి, దక్షిణ ఆగ్నేయం వైపు ఎక్కడికైనా సరే దక్షిణ మధ్యస్థానం నుంచి దక్షిణ ఆగ్నేయం వరకు మనము ఎక్కడైనా సరే సింహద్వారం అనేది ఖచ్చితంగా పెట్టి తీరాలి అని చెబుతాం. అప్పుడే మనకు ఇది యోగిస్తుంది. ఎందుకంటే చాలా మంది దక్షిణం మనకు అనుకూలించదు కదా అని దక్షిణం వైపు సింహద్వారం ఇవ్వకుండా ఇలా తూర్పు ఈశాన్యం వైపు కానీ ఉత్తర ఈశాన్యం వైపు కానీ మాత్రమే ద్వారాలు ఇస్తారు. ఈ విధంగా ఇవ్వకూడదా అంటే 100కు 100% ఈశాన్య ద్వారాలు ఉండాలి అని చెబుతూ ఉంటాను. ఖచ్చితంగా దక్షిణం వైపు సింహద్వారం పెట్టుకున్న వారు ఎవరైనా సరే ద్వారానికి ద్వారం ఎదురుగా ఉత్తర ఈశాన్యం వైపు ద్వారం అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. దక్షిణము అంటేనే దక్షిణ ఆగ్నేయం శుభాలనిస్తుంది. దక్షిణ ఆగ్నేయం మీ ఇంట్లో ఆర్థిక పుష్టిని కలిగిస్తుంది. ఎందుకంటే దక్షిణం వైపు నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మీ గృహానికి కలగాలి అంటే దక్షిణం వైపు మీకు రోడ్డు ఉంటే ఖచ్చితంగా దక్షిణం వైపు ద్వారం ఇచ్చి తీరాలి అని నేను చెబుతూ ఉంటాను. కాకపోతే ఇక్కడ చాలా మంది చేసేటువంటి తప్పు, దక్షిణం శుద్ధ ప్రాచిలో ఉన్నప్పటికీ కూడా దక్షిణ నైరుతిలో మెట్లు ఇస్తున్నారు. ఇది మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఎప్పుడైనా సరే దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ మెట్లు అనేవి మనకు యోగించడం లేదు అని చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ నైరుతిలో ఉన్నటువంటి మెట్లు కానీ, ఈ నైరుతిలో మెట్ల కింద ఏర్పాటు చేసేటువంటి టాయిలెట్లు కానీ, టాయిలెట్లు అంటే మెట్ల కింద ఏర్పాటు చేసేటువంటి గుంతలు కానీ, ఇవన్నీ కూడా నైరుతి దోషాలే అని నేను చెప్తూ ఉంటాను. ఒక ఇంటి లోపల నైరుతి దోష ప్రభావం ఏర్పడింది అంటే ఆ ఇంటి లోపల తీవ్రమైనటువంటి యాక్సిడెంట్లు కానీ, మరణాలు కానీ, అంటే దక్షిణ నైరుతిలో సమస్య ఏర్పడినప్పుడు ఆ ఇంటి యజమానురాలకు కానీ, పెద్ద కొడుకు లేదా పెద్ద కుమార్తెకు కానీ ఎక్కువగా ఇలాంటి సంఘటనలు జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. నైరుతి దోషం అనేది తీవ్రంగా ఈ ఇంటిని దివాలా తీపించే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక పరంగా పీకల్లోతు నష్టాల్లోకి కూరుకుపోయేదానికి, ఈ ఇంటి లోపల ఈ గృహంలో వీరు నివసించకుండా వెళ్ళిపోయేదానికి, చేరిన సంవత్సరం 2 సంవత్సరాలకి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు అంటే, ఈ గృహం మాకు అనుకూలించడం లేదని వారు బాధపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఆ ఇంటి లోపల ఉన్నటువంటి నైరుతి దోషాలే కారణమవుతూ ఉన్నాయి. నేను చూసేటువంటి ఇళ్లలో కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి కాబట్టి వీటిని నేను పరిశీలిస్తున్నాను కాబట్టి మీకు ఇంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు కూడా నైరుతిలో మెట్లు లేకుండా చేసుకోండి. అది దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ ఈ విధమైనటువంటి నిర్మాణాలు అనేటువంటివి మీకు అనుకూలించవు. అదేవిధంగా శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు మనం ద్వారం ఇవ్వాలి అని చెబుతూ ఉంటాం. అదే కనుక ఎందుకు ఇబ్బంది పరుస్తాయి అంటే, ఈ ఇల్లు కనుక ఒక 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి ఇక్కడ వరకు తిరిగిందనుకోండి, ఆగ్నేయ ప్రాచి అంటే మీ తూర్పు ఇక్కడ ఉదయించవలసినటువంటి తూర్పు ఇక్కడ ఉదయించి మీ ఈ తూర్పు భాగం మొత్తము కూడా దక్షిణ ఆగ్నేయంతో కలుపుకొని 4 భాగాల ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి దీనిని ఆగ్నేయ ప్రాచి, లేదా మీ తూర్పు ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి దీనిని ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి స్థలంగాను గృహంగాను చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆగ్నేయ ప్రాచి అంటే మీ తూర్పు ఆగ్నేయాన్ని చూడడం కాబట్టి అప్పుడు ఇక్కడికి తిరిగినప్పుడు ఇక్కడ మీరు పెట్టేటువంటి మధ్య ద్వారం ఎవరైనా పెట్టి ఉంటే దక్షిణం వైపు 2 భాగాలు 20 డిగ్రీలు అంటే ఈ 2 భాగాలు తిరిగినటువంటి ఆగ్నేయం ఉంటుంది కాబట్టి 2 భాగాలు నైరుతి, పశ్చిమ నైరుతి 2 భాగాలు కలిసి దక్షిణం వైపు 4 భాగాలు నైరుతి తిరిగిపోయి మీరు పెట్టినటువంటి ఈ ద్వారం ఏదైతే ఉందో దక్షిణ మధ్యస్థానం 2 భాగాలతో కలుపుకొని ఇది దక్షిణ నైరుతిలోకి వస్తుంది ఈ ప్రధాన ద్వారం. అప్పుడు మిమ్మల్ని తీవ్రంగా నష్టపరుస్తుంది. అంతేకాని దక్షిణం వైపు ద్వారం పెట్టుకున్నంత మాత్రాన నష్టం ఉండదు. మీ ఇల్లు కానీ మీ స్థలం కానీ డిగ్రీలకు లేకుండా తిరిగిపోయి ఉన్నందువల్ల మీరు పెట్టుకున్నటువంటి ద్వారాలు ఏవైతే ఉన్నాయో ఇవి నీచ స్థానాలలోకి రావడం వల్ల మిమ్మల్ని నష్టపరుస్తాయి. మీ ఇల్లు 20 డిగ్రీలు తిరిగిన తర్వాత దక్షిణం వైపు అంటే 20 లేదా 30 డిగ్రీలు తిరిగిన తర్వాత మరి మేము దక్షిణ ఆగ్నేయంలో ద్వారం పెట్టుకోవద్దా అంటే దీనివల్ల మనకు పెద్దగా అనుకూలించడం లేదు. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే 20 లేదా 30 డిగ్రీలు తిరిగిందనుకోండి, టోటల్గా ఇక్కడ పడమర మధ్యస్థానం కూడా ఒక భాగం తిరిగి 4 భాగాలు నైరుతి ఇంచుమించు మీ మధ్యస్థానంలోకి వస్తుంది.
ఇక్కడ మీరు ఎంత కార్నర్లోకి ఈ ద్వారం పెట్టినా సరే ఈ ద్వారం ఏం జరుగుతుంది, దక్షిణ మధ్యస్థానంలోకి అయినా వస్తుంది. దక్షిణ మధ్యస్థానంలోకి వచ్చినా సరే సమస్య లేదు. ఇక్కడ దక్షిణ మధ్యస్థానంలోకి వచ్చినటువంటి సింహద్వారం ఏదైతే ఉంటుందో నాలుగు భాగాలు నైరుతిని చూస్తున్నటువంటి ద్వారంగా మారి మీకు సరి అయినటువంటి ఫలితాలను ఇది అందించడం లేదు, ఎంతో కొంతమేర మిమ్మల్ని నష్టపరుస్తుంది. కాబట్టి దక్షిణం వైపు మనకు ద్వారం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగింది అని మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఇలాంటి అంశాలను మనము అంటే క్షుణ్ణంగా మనం గమనించకపోతే, సరి అయినటువంటి విధంగా మనం అర్థం చేసుకోకపోతే, వాస్తుశాస్త్రాన్ని మనం అర్థం చేసుకోవడంలో ఆ విధానంలో తప్పుగా మారితే ఇలాంటి సమస్యలన్నీ తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు పెట్టేటువంటి ద్వారం ఏదైతే ఉందో ఇది నీచ స్థానాన్ని చూస్తున్నటువంటి ద్వారంగా మారి మిమ్మల్ని నష్టపరుస్తుంది. అప్పుడు మాత్రమే దక్షిణ ద్వారాలు మిమ్మల్ని నష్టపరుస్తాయి తప్ప శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు. చాలా మందికి ఈ విషయం అర్థం కాక మాకు దక్షిణం అనుకూలించడం లేదు, పడమర అనుకూలించడం లేదు అని తూర్పు మరియు ఉత్తరాలు మాత్రమే చూస్తూ ఉన్నారు. మరి మీరు ఆలోచన చేయండి, ఇదే తూర్పు మీకు మంచిదని 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగిన తర్వాత తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టారనుకోండి, ఆగ్నేయాన్ని చూస్తున్నటువంటి ద్వారముగా ఇది మారి మిమ్మల్ని నష్టపరుస్తుంది. అప్పుడు దీనికి రెమెడీగా ఖచ్చితంగా మనము ఉత్తర ఈశాన్యంలో మనం ద్వారం ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ పెట్టుకోవడం చెడు అని నేను చెప్పడం లేదు, కాకపోతే దక్షిణ మరియు పడమరలు మాత్రమే నష్టపరుస్తున్నాయి డిగ్రీలకు తిరిగిన తర్వాత. శుద్ధ ప్రాచిలో కనుక మీ ఇల్లు ఉంటే బ్రహ్మాండంగా యోగిస్తాయి, ఎలాంటి సమస్యలు ఉండవు. తద్ అనుగుణంగా మనము ఈ నిర్మాణాలు చేపట్టినట్లయితే బాగుంటుంది అని నేను చెబుతూ ఉంటాను. డిగ్రీలు తిరిగిన తర్వాత ద్వారాలు ఒకటే కాదు, మనం గుంతలు తీసుకునేటువంటి విషయాల్లో కూడా చాలా మంది తప్పులు చేస్తున్నారు. ఆ విషయాన్ని ఇక్కడ మనము ఆగ్నేయం 4 భాగాలు తిరిగి ఉంటుంది కాబట్టి మనము 2 భాగాలు ఆగ్నేయాన్ని విడిచిపెట్టి ఇక్కడ వేస్తే ఇది మనకు ఆగ్నేయం గుంతగా మారుతుంది. 10 డిగ్రీలు తిరిగితే 3 భాగాలు వదిలిపెట్టి గుంత వేయాలి. 20 డిగ్రీలు తిరిగితే 4 భాగాలు వదిలిపెట్టి సెప్టిక్ ట్యాంక్ గొయ్యి తీయాలి. ఈ విధమైనటువంటి అంటే ఆ వాస్తులో ఉన్నటువంటి లోపాలను మనం సరిగ్గా గుర్తించలేకపోతే ఇలాంటి సమస్యలన్నీ తలెత్తుతున్నాయి. ప్రాచి తిరిగింది అంటే సెప్టిక్ ట్యాంక్ గొయ్యి మారుతుంది, మనం వేసుకునేటువంటి మెట్లు మారుతున్నాయి. ఎందుకంటే దక్షిణ నైరుతిలో మెట్లు అనేవి మనకు అనుకూలించవు అని చెబుతాను. అదేవిధంగా ఆగ్నేయ ప్రాచి తిరిగినటువంటి దక్షిణ ముఖ ద్వారం ఇల్లైనా సరే మెట్లు ఎక్కడ ఇవ్వాలి? ప్రాచి తిరిగితే తూర్పు ఆగ్నేయంలో ఆగ్నేయ ప్రాచికి ఇవ్వాలి. అదే ఈశా ప్రాచికి 10 లేదా 20 డిగ్రీలు తిరిగితే, ఈశా ప్రాచి అంటే తెలియదు మళ్ళీ, ఈశా ప్రాచి అంటే మీ ఆగ్నేయం వైపు మీ తూర్పు ఉదయించింది అనుకోండి, మీ కుడివైపు తూర్పు ఉదయిస్తే ఇది ఈశా ప్రాచి అవుతుంది. అటువంటి సందర్భాల్లో ఉత్తర వాయువ్యము పశ్చిమ వాయువ్యంతో కలుపుకొని ఉత్తర వాయువ్యం 4 భాగాలు తిరిగి ఉంటుంది కాబట్టి మనం ఇచ్చేటువంటి మెట్లు ఖచ్చితంగా ఉత్తర వాయువ్యంలో మాత్రమే ఇవ్వాలి. అప్పుడే మనకు అనుకూలిస్తుంది. మెట్ల విషయాల్లో చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. డూప్లెక్స్ మెట్ల వల్ల కూడా చాలా మందికి నష్టపరుస్తున్నాయి అంటే కారణము ఇదే. ఎందుకంటే డూప్లెక్స్ మెట్లు అన్నంత మాత్రాన అవి ఏవో ఇబ్బంది పరుస్తాయని కాదు, దానిని సరి అయిన స్థానంలో మనం వేసుకోలేకపోవడం వల్ల మాత్రమే నష్టాలు కలుగుతున్నాయి. ఒక ఇంటి లోపల దోషాలు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మన వారు, అంటే నేను ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు ఆ గృహాలను చూసినప్పుడు అక్కడ ఇన్ని రకాల దోషాలు కూడా వీరు చేసుకుంటున్నారా, వీరు తెలియక ఇన్ని పొరపాట్లు చేసుకుంటున్నారా అని నేను చాలా బాధపడడం జరుగుతుంది. చాలామంది తూర్పు ఈశాన్యంలో వంటగది, పూజగది, తూర్పు ఈశాన్యంలో పూజగది ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎంత తప్పో నేను చాలా మందికి చెబుతూనే ఉంటాను పదే పదే. పూర్తి ఈశాన్యంలో పూజగది మనకు యోగించడం లేదు. దీనిని వల్ల మనం అక్కడ రూమ్ ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేసేటువంటి గ్రానైట్ వస్తువుల వల్ల ఆ ఇంటికి పెట్టి, అంటే ద్వారం పెట్టి తలుపు వేయడం వల్ల ఇక్కడ ఈశాన్యం మూతపడుతూ ఉంది. ఈశాన్యము ఎప్పుడూ కూడా ఒక గృహానికి ఓపెన్ గానే ఉండాలి తప్ప మూత వేసి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణాలు చేపట్టవద్దు అని నేను చెప్తూ ఉంటాను. ఈశాన్యం మూత పడిందంటే ఆ ఇంటి యజమానికి తీవ్రమైనటువంటి నష్టాలే కలుగుతున్నాయి. ఇది ఏదో మిమ్మల్ని భయపెట్టాలని కాదు, జరిగేటువంటి నష్టాలను మీరు కనుగొని వాటిని నివారణ చేసుకుంటారనే నేను చెబుతూ ఉన్నాను. ఈశాన్యం ఒక ఇంటి లోపల మూత పడింది అంటే ఆ ఇంటి యజమానికి సరి అయినటువంటి ఆలోచన నిలిచిపోతూ ఉంది. ఆ ఇంట్లో ప్రగతి సాధించడానికి ఆయనకు అవసరమైనటువంటి ఆలోచనలు పుట్టకుండా చేస్తూ ఉన్నాయి. ఈశాన్యం మూత పడింది అంటే ఆ ఇంటి లోపల ఆ ఇంటి యజమానికి తల మూత పడినట్టే లెక్క. మీరు గమనించండి, శాస్త్ర ప్రకారం ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇది ఏదో మనము గుడ్డిగా చూసి చెప్పడం కాదు, ఎన్నో వందల ఇళ్లను పరిశీలిస్తున్నాం కాబట్టి. ఇలా ఈశాన్యంలో పూజ గది ఏర్పాటు అనేటువంటిది మనకు అనుకూలించడం లేదు. ఈశాన్యంలో ఇసుమంతైనా మనం తూకం వేయకూడదు అనేటువంటిదే శాస్త్రం అంటే. అంతేకాని మనం ఏదో అక్కడ ఏర్పాటు చేసి గదులు ఏర్పాటు చేసి గ్రానైట్తో అలంకారాలు చేసి విపరీతంగా బరువు వేయడం వల్ల ఆ ఇంటి లోపల బరువు అవుతూ ఉంది. ఆ యజమానికి తీరని తలనొప్పులనే తీసుకుని వస్తుంది ఈశాన్యంలో తూకము అంటే. కాబట్టి ఈశాన్యంలో పూజగది నిర్మాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇంకా చాలా మంది వాయువ్యంలో వంటగది ఉంది, నేను చూస్తూ ఉన్నాను ఇలాంటి ఇల్లు కూడా. వాయువ్యంలో వంటగది అనేది మనకు సెకండ్ ఆప్షనే, ఫస్ట్ ఆప్షన్ కిందకి ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎప్పుడైనా ఒక ఇంటి లోపల సరి అయినటువంటి శుభాలు కలగాలన్నా, సరి అయినటువంటి ప్రగతి సాధించాలి అన్నా ఆగ్నేయంలో వంటగది ఉండి తీరాలి అని చెబుతూ ఉంటాము. ఇక్కడ ఆగ్నేయంలో మనం వంటగది ఇచ్చినప్పుడు ఇక్కడ మండేటువంటి మంట మన ఇంటికి విపరీతమైనటువంటి మంచి ఎనర్జెటిక్గా మారి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో క్రియేట్ చేయాలని నేను చెప్తూ ఉంటాను.
ఆగ్నేయంలో వంట ఎవరింట్లో ఎప్పటికీ నిత్యం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో శుభాలు ఉంటాయి, ఆ ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది, ఆ ఇంట్లో ఆర్థిక పుష్టి ఖచ్చితంగా కలిగి ఉంటుంది. మీరు గమనించండి, వాయువ్యంలో వంట మాకు వీలు లేదు, ఎందుకంటే ఈ దక్షిణ ముఖద్వారం గల ఇళ్లకు ఇది చాలా అవసరం. మాకు ఆప్షన్ లేదు, మేము ఇక్కడ దక్షిణంలో ద్వారం ఇచ్చుకున్నాము, మాకు వంట తూర్పు ఆగ్నేయంలో రాదు అనుకున్న వారికి మాత్రమే ఈ ఉత్తర వాయువ్యంలో మాత్రము మనము కిచెన్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది సెకండ్ ఆప్షనే కానీ ఫస్ట్ ఆప్షన్ కానే కాదు. వీలున్నంత వరకు తూర్పు ఆగ్నేయంలో మీరు తీసుకోండి, వంట బాగుంటుంది. దీనివల్ల మనకు పెద్దగా అనుకూలించదని నేను చెప్తూ ఉంటాను. మాకు తప్పదు అనుకున్న వారికి తప్ప ఖచ్చితంగా మనము వాస్తుశాస్త్ర ప్రకారం ఉండాలి అంటే ఆగ్నేయంలోనే మాత్రమే వంట ఉండాలి. ఈ విధమైనటువంటి పొరపాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకొన్ని పొరపాట్లు ఏం చేస్తున్నారంటే మాస్టర్ బెడ్రూమ్ వచ్చినప్పుడు వాయువ్యాన్ని పెంచుతున్నారు. మాస్టర్ బెడ్రూమ్లోంచి టాయిలెట్ వాడకం అనేది ఈ విధంగా వాయువ్యాన్ని పెంచి చేస్తున్నారు. మరి వాయువ్యాన్ని ఈ విధంగా పెంచి చేయడం తప్పు అంటే తప్పే, శాస్త్ర ప్రకారం అయితే తప్పే. ఎందుకంటే ఒక భాగం ఎప్పుడు కూడా ఎల్ నిర్మాణం అనేది రావద్దు. ఇది వాయువ్యం పెంపు కిందికే వస్తుంది. ఒక వాయువ్యంలో పెంపు జరిగింది అంటే మాకు విధి లేదు, మేము చేసుకున్నామనే వారికి మనం చెప్పేది ఏమీ ఉండదు. కానీ ఈ విధంగా ఉండడం కూడా కొద్ది వరకు తప్పనే నేను భావిస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఒక ఇంటి లోపల వాయువ్యం పెరిగింది అంటే ఆ ఇంటి లోపల వాయువ్యానికి సంబంధించి అంటే అలాంటి దోషాలు ఏ విధంగా ఉంటాయి అంటే మనశ్శాంతి ఉండదు. ఆ ఇంటి లోపల కోర్టు కేసులు, తగాదాలు, నిత్యం మెంటల్ టెన్షన్స్, అంటే మనశ్శాంతి యజమానురాలకు కానీ యజమానికి కానీ ఎప్పుడు కూడా ప్రశాంతత అనేది లోపిస్తూ ఉంది అంటే, ఎప్పుడు కూడా ఏదో ఒక రద్దులు అంటే సమస్యలు, గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి అంటే, విపరీతమైనటువంటి ఒత్తిడి మీలో నెలకొంటుంది అంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా వాయువ్య దోషాలు ఉండి తీరుతాయి అని చెప్తూ ఉంటాను. ఈ విధంగా వాయువ్యాన్ని పెంచి చేపట్టేటువంటి నిర్మాణాలు కూడా ఇవి మనకు అనుకూలించడం లేదు. ఇది వాయువ్య దోషాలను తీసుకొని వస్తాయి. ఇలాంటి నిర్మాణాలు కూడా ఉండవద్దు. చాలామంది తూర్పు ఎప్పుడైనా సరే పడమర వైపు కానీ దక్షిణ వైపు మాత్రమే మనం ఉండాలి అని చెబుతూ ఉంటాం. అప్పుడు మనము పెట్టేటువంటి టీవీ యూనిట్ ఎప్పుడైనా సరే ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ పెట్టినట్లయితే మనం వేసుకునేటువంటి సిట్టింగ్ ఏరియా మొత్తం కూడా పడమర మరియు మరి దక్షిణాలలో తూకంగా మారి మనకు యోగిస్తుంది. చాలామంది ఈ విధమైనటువంటి పొరపాట్లు కూడా చేస్తున్నారు. ఇలా కూడా చేయవద్దు. కాబట్టి ఒక గృహం మనకు అనుకూలించడం లేదు అంటే దానికి ప్రధాన కారణము ఈ విధంగా మనం చేపట్టేటువంటి తప్పుల వల్లనే తప్ప ఆ వైపు మనం ద్వారాలు ఇవ్వడం కానీ ఆ వైపు మనము అంటే మన నడకలు అటువైపు నుంచి కొనసాగించడం వల్ల కానీ ఎలాంటి ఇబ్బందులు రావు. ఎప్పుడైనా సరే డిగ్రీలు తిరిగిన తర్వాత దక్షిణ ద్వారాలు మనకు యోగించడం లేదు అని చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. ఒక గృహంలో ఇలాంటి లోపాలు, ఇన్ని లోపాలు చాలా గృహాల్లో ఉంటున్నాయి. ఈ సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ఈ ద్వారమే మనకు నష్టం చేస్తుందేమో అంటే వారికి తెలియదు కదా ఆ ఇంటి లోపల ఎన్ని రకాలుగా దోషాలు ఉంటున్నాయి, మనం మిగతా వాటిలో ఎలాంటి సమస్యలు చేశాము అన్న అంశము వారికి అర్థమైతే ఈ విధమైనటువంటి తప్పులు వారు చేయరు. కాబట్టి ఒక ఇంటి లోపల దోషాలు ఏర్పడ్డాయి అంటే అది ఒక దక్షిణముఖ ద్వారం ఇల్లే కాదు, ఏ ఇంటికైనా సరే ఒక ఇంటి లోపల తప్పుడు నిర్మాణం చేపట్టాము అంటే ఎంతో కొంతమేర ఆ ఇంటికి నష్టాన్ని మిగులుస్తాయి. కాబట్టి పడమర ఇల్లైనా సరే దక్షిణం ఇల్లైనా సరే నిరభ్యంతరంగా మనం నిర్మాణం చేయవచ్చు. డిగ్రీలు తిరిగిన తర్వాత దానికి అనువుగా ఆ ఇంటిని మార్చుకున్నట్లయితే మీకు ఎలాంటి సమస్యలు లేకుండా బ్రహ్మాండంగా రాణిస్తారని నేను తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఎవరికైనా సరే నా వాస్తు విజిటింగ్ అవసరమైతే ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించండి. వీలు చూసుకొని నేను వచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్. నమస్కారం.